సజీవుడైన దేవునికి స్తోత్రములు. ఆయన ప్రియబిడ్డలైన మీకు వందనములు. 2025 మార్చి 28వ తారీఖు ఏర్పరచబడిన దైవవాక్యం కీర్తన 23:1, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు. పరిశుద్ధ గ్రంథమందు 150 కీర్తనలు కలవు. వాటిలో ప్రసిద్ధి చెందిన కీర్తనల సంఖ్య 23, 91, 121. ఈ మూడు కూడా ప్రసిద్ధి చెందిన కీర్తనలుగా మనకు కనిపిస్తూ ఉంటున్నాయి. దావీదు కాకుండా మరికొందరు రాసిన కీర్తనలు కూడా ఇందులో సమకూర్చబడి ఉంటున్నాయి. రచించిన దైవజనులు అందరూ తమ జీవిత అనుభవము నుండియే వాటిని వ్రాయగలిగారు. కీర్తనలన్నిటిలో 23వ కీర్తన రాజకిరీటము వలె ఉంటూ ఉన్నది. 23వ కీర్తనలో కేవలం 6 వచనములు మాత్రమే ఉన్నవి. కానీ అవి ఎంతో లోతైన విషయములుగాను, ఎంతో చక్కటి విశ్వాస ఒప్పుకోలు, ప్రతి మాట ముత్యము వలె విలువైనదిగాను, ప్రతి మాట ప్రణాత్మక మధురమైన విందును అందించుచున్న ఈ చిన్న కీర్తనయందు మనము గ్రహించవలసినటువంటి కొన్ని ప్రాముఖ్యమైన విషయాలు మనము తెలుసుకోగలం. 1, సంతోషకరమైన జీవిత రహస్యం. 2, సంతోషకరమైన మరణ రహస్యం. 3, సంతోషకరమైన నిత్యత్వము యొక్క రహస్యం. ఈ కీర్తన యందు లోకానుసారమైన సమస్త ఆశీర్వాదాలు కూడా కలవు. నిత్యత్వమునకు సంబంధించిన గొప్ప ఆశీర్వాదములు కలవు. ఈ కీర్తన ప్రకారం తమ జీవితమును అమర్చుకునిన వారు నిరీక్షణ గలవారై, నేను బ్రతుకు దినములన్నీయు కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములోని నివాసము చేసెదను అని తప్పనిసరిగా చెప్పగలరు. మరోచోట కృపాసత్యములను గూర్చిన ప్రస్తావన కూడా ఉంటూ ఉన్నది. ఆయన చేసిన నిబంధనను, ఆయన నియమించిన శాసనములను గైకొను వారి విషయములో యెహోవా త్రోవలన్నీయు కృపాసత్యములై ఉన్నవి అని దైవవాక్యంలో మనము చూడగలం. దేవుని యొక్క బిడలైనటువంటి మన జీవితంలో మనం గ్రహించవలసినది, మన యొక్క కాపరి మనకు ప్రధాన కాపరి అయి ఉంటున్నాడు. మనము ఆయన యొక్క గొర్రెలమై ఉంటున్నాం.
కాపరి అనునది హక్కుపూర్వకమైన కదల్చబడని నిత్యమైన సాక్ష్యము. ఇది గ్రహించాలి. కాపరియగు క్రీస్తు మందలో చేరినవారు మనం. అందుకే మనము అనాథులము కాదు. నా కాపరి నాతో కూడా ఉన్నాడని, నేను ఒంటరిగా లేనని, ఆయనను నడిపించేటువంటి దేవుడని, నేను దారి తప్పకుండా ఆయనను కాపాడగలుగుతాడని, నా ప్రభువు నన్ను ప్రేమతో పరామర్శించేటువంటి దేవుడని, నన్ను పోషించువాడు ఆయనే నా కాపరి అని ఎప్పుడైతే ప్రభువైపు చూచుచు మన ముందుకు ప్రయాణం చేయడం అనేది జరగగలుగుతుందో, ప్రభువునందు ప్రియమైన వాళ్ళారా, నా కాపరి, నా ప్రియుడు, నా విమోచకుడు అని మనం హక్కుపూర్వకంగాను దేవుని యొక్క సన్నిధానములో మనం ధైర్యాన్ని కలిగి మనం ముందుకు వెళ్ళటానికి అవకాశం అనేటువంటిది ఉంటున్నది. కావున మన యొక్క వ్యక్తిగత ఆత్మీయ జీవితంలో మనకు దేవుడు ఒక మంచి కాపరిగా ఉంటున్నాడని, ఆయనే ముందుండి ఆయన నడిచి మనల్ని నడిపించేటువంటి దేవుడుగా ఉంటున్నాడని, జీవితంలో ఎక్కడ కానీ మనం దేనికి వెరచక మనము ధైర్యము కలిగిన వారుగా మనము సాగిపోయే వ్యక్తులుగా మనము ఉండాలి. లోకములో మనం ఉన్నప్పటికీ కూడా లోకాన్ని మనము చూడడము ద్వారా నేర్చుకునేది ఏదీ మనకుండదు. లోకము నుండి పొందుకునేది కూడా ఏదీ మనకుండదు. అయితే దేవుణ్ణి చూచుటను బట్టి నేర్చుకునేవి కానీ, దేవుణ్ణి మనము చూచుటను బట్టి ఆయన నుండి మనము పొందుకునేది కానీ సమస్తము ఆయన మూలముననే మనకు కలుగుతుంది. కాబట్టి నా జీవితానికి ఆయన కాపరి అని, నేను ఆయనకు గొర్రెనని, ఆయన తప్పనిసరిగా నన్ను పట్టించుకోగలుగుతాడని, నా బాగోగును కోరుకున్నటువంటి దేవుడు తన దయా సంకల్పముతో నన్ను దేవుడు నడిపించి అన్ని విధముల ఆదరించి పోషించగలుగుతాడనేటువంటి దృఢమైనటువంటి నమ్మకము కలిగి మనము ముందుకు సాగిపోయే వ్యక్తులుగా ఉండాలి. ప్రార్థన. మంచి యేసయ్య, ఘనమైన మీ పాదములకు స్తోత్రములు చెల్లిస్తుంటున్నాం. దేవా, మీరు మాకు కాపరి అయి ఉన్నటువంటి దేవుడై ఉంటున్నారు. అందుకే మా జీవితములో తండ్రి నాకు లేమి కలుగదు. నిజమే ప్రభువా, మీరు కాపరిగా ఉండినట్లయితే మా జీవితాలకు సమస్తము ఉన్నట్టే ప్రభువా. కావున మీ నుండి తండ్రి మేము పొందుకొని అనుభవించి అందులో ఉన్న ఆనందాన్ని మా జీవితంలో తండ్రి కలిగి ఉండటానికి మీరే తండ్రి కృప చూపి మమ్మల్ని నడిపించండి. మీ మాటలు వినుచున్న ప్రతి బిడ్డను ప్రత్యేకమైన రీతిలో దీవించండి. యేసయ్య నామములో ప్రార్థన చేస్తున్నాము తండ్రి, ఆమేన్.